Hi friends, welcome to my channel VMD vlogs. కొత్త సంవత్సరంలో యాత్రికులు వీళ్ళు స్టూడెంట్సే, కాకపోతే మన nampelly gutta ను చూడడానికి వచ్చారు. నేను చెప్పాను కదా new year ప్లాన్స్ ఏంటి అని, మనం వీళ్ళతోనే స్టార్ట్ చేద్దాం. ఈ కొత్త సంవత్సరంలో ఫస్ట్ వీడియో కూడా వీళ్ళతోటే ఉంటుంది. మీరు 31st జరుపుకున్నారా?
ఎస్టర్డే సెలబ్రేట్ చేసుకున్నాం.
చేసుకున్నారా? మరి చాలా మంది అంటుంటారు కదా స్టేటస్లలో, మనం 31st జరుపుకోవద్దు, మనం హిందువులం, ఓన్లీ new year మాత్రమే చేసుకోవద్దు, ఉగాది మాత్రమే మన కొత్త సంవత్సరం అని చెప్తూ ఉంటారు.
అట్లేముంది, అట్లేం లేదు కదా. మనం ఉగాది సెలబ్రేట్ చేసుకుంటాం, సేమ్ ఈ క్యాలెండర్ ని ఫాలో అవుతున్నాం కాబట్టి ఇది కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనే ఫీలింగ్ తోటి మేము సెలబ్రేట్ చేసుకున్నాం.
సెలబ్రేట్ చేసుకున్నారు. సో మీకు కొత్త సంవత్సరంలో ఏమైనా ప్లానింగ్స్ ఉన్నాయా? గోల్స్ అంటే మీరు ఏమైనా సాధిద్దామని అనుకుంటున్నారా? స్టూడెంట్సే కానీ ఇంకా ఏమైనా సంథింగ్ ఉన్నాయా మీకు గోల్స్?
ఉన్నవి గోల్స్. మంచిగా ప్రిపేర్ అయ్యి ఏదైనా ఒక జాబ్ తీసుకొచ్చుకోవాలని.
ఓకే, మీరు ఎంత స్టడీ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్?
నాది బిఎడ్ కంప్లీట్ అయిపోయింది.
బిఎడ్ కంప్లీట్ అయిపోయింది. మీరైతే ఇప్పుడు జాబ్ తెచ్చుకుందామని ప్లాన్లో ఉన్నారు అంతే.
ప్రజెంట్ అయితే అంతే. Thank you.
వీళ్ళని కూడా అడుగుతున్నాము, మీ new year ప్లాన్ ఏంటి? మీరు అసలు చేసుకున్నారా సెలబ్రేట్?
చేసుకున్నాం.
చేసుకున్నారా? అంటే కాలేజీలోనా లేకపోతే ఇంటి దగ్గరనా?
ఇంటి దగ్గర.
ఇంటి దగ్గరనే చేసుకున్నారా? సో ఇప్పుడు కొత్త సంవత్సరంలో మరి ఏమైనా మీకు కొత్తదనం తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఎప్పటిలాగే కామన్గా ఉంటుందని ఫీల్ అవుతున్నారా?
కామన్ ఉంటుంది.
కామన్గా ఉంటుందని ఫీల్ అవుతున్నారు. కొత్త ఏం లేదు మీకు, కొత్తగా ఏం లేదు కొత్త సంవత్సరంలో. మరి టెంపుల్కి వచ్చారు కొత్త సంవత్సరంలో
కొత్తదనం కోసం.
కొత్తదనం కోసం. ఓకే ఓకే, కొత్తదనం కోసం.
కొత్తదనం.
ఓకే ఓకే, అంటే ఏమైనా గోల్స్ ఉన్నాయా మీకు? చెప్పండి.
Software engineer.
Software engineer కావాలనుకుంటున్నారు.
My name is Likhitha.
Okay, మీరు ఎక్కడ చదువుతున్నారు?
నేను కరీంనగర్‌లోనే.
కరీంనగర్లో చదువుతున్నారు. మీ 31st celebration ఏ విధంగా జరిగింది?
ఓకే. సూపర్.
అంటే కాలేజీలోనేనా?
ఇయర్ జరిగింది. లేదు, ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరనే మీ ఫ్రెండ్స్తో?
యాహ్!
మీ కాలేజ్ ఫ్రెండ్స్ కాదు, ఓన్లీ మీ ఫ్యామిలీలోనే జరిగింది.
లేదు. మా ఫ్యామిలీ. ఫ్యామిలీ నైబర్స్‌తో.
ఓకే, మీరు ఏమైనా కోల్పోయారా 2024లో?
24 కోల్పోయాం కదా!
<laughs> లేదు లేదు లేదు, మీ ఓన్గా మీరు ఏమైనా కోల్పోయా అని ఫీల్ అవుతున్నారా 2024లో?
పాస్ట్ ఎలాగో మనం పాస్ట్ కోల్పోతాం కదా!
లేదు, మీ రియల్ లైఫ్లో ఏమైనా కోల్పోయారా ఎవరినన్నా? సంథింగ్ మీ ఫ్రెండ్
మా ఫ్రెండ్. నా బెస్ట్ ఫ్రెండ్. తను
ఏమైంది? Just miss.
Yeah! Suicide attempt చేసుకొని తను passed out.
Okay,
Yeah! Suicide attempt చేసుకొని తను పాస్డ్ అవుట్.
2025లో మీ గోల్ ఏంటి?
గోల్ అనంటే మంచి జాబ్.
మంచి జాబ్ తెచ్చుకోవాలి.
ఎస్. ఎలాగో
మ్యారేజెస్ ప్లాన్స్ ఉన్నాయా?
ఇంట్లో చేస్తా ఉంటారు.
చేస్తూ ఉంటారా?
అది కామన్. ఆఫ్టర్ జాబ్ నాకైతే.
మరి ఎలాంటి అబ్బాయి కావాలి? జస్ట్ ఎగ్జాంపుల్స్.
అబ్బాయి అయితే నాకైతే అబద్ధాలు చెప్పొద్దు అంతే. ఆ!
ఓకే, అబద్ధాలు చెప్పొద్దు అంతే, ఇంకేవి ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు.
అంతే. ఏం లేదు. లేదు.
కానీ నువ్వు చెప్పచ్చు.
<laughs> ఓకే అండి.
యెస్.
మీ స్కూల్లో 31st celebrations జరుపుకున్నారా?
ఆ! చాలా బాగా జరుపుకున్నాము.
అంటే జరుపుకున్నది ఓకే, మరి మన అందరం చేసుకోవద్దని స్టేటస్లలో వస్తున్నాయి, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? అంటే ఒక టీచర్గా మీ అభిప్రాయం చెప్పండి.
అంటే అంటే
అభిప్రాయం అంటే అంటే కేకులు అలాంటివి అయితే ఏం కట్ చేసుకోలేదు.
ఓకే.
కాకపోతే సెలబ్రేషన్ అంటే 12 వరకైతే మేము మెలకువతో ఉండి ఈ మార్నింగ్ టుడే అయితే రంగోలీ ముగ్గులు వేసుకొని,
ముగ్గులు వేసుకొని రంగు.
ఓకే.
నిన్న పిల్లలకి కూడా మేము రంగోలీ కాంపిటీషన్ పెట్టాము.
ఓకే.
అది కూడా అలాగే అలాంటి సంబరాలు అయితే చేసుకున్నాము. కేకులు అవి ఇవి అయితే ఏం కట్ చేసుకోలేదు.
సరే, ఇప్పుడు ఈ నినాదానికి మీరు విరుద్ధమా లేకపోతే అగ్రి చేస్తున్నారా?
ఈరోజు.
లేకపోతే అంటే ఫ్యూచర్లో, ఇప్పుడంటే కాదనుకోండి, ఫ్యూచర్లో మన సనాతన ధర్మం పైన జరుగుతున్న ఉన్నాయి కదా, దాని ప్రకారంగా అసలు మొత్తానికే ఇలాంటివి లేకుండా చేద్దామని అంటే ఉంటుంది ప్రజెంట్ చాలామంది. దానిపైన మీకు మీ టీచర్లుగా, లేకపోతే నేను వేరే వాళ్ళని ఈ క్వశ్చన్లు అడగలేదు, మీరు ఒక టీచర్ కలిసారు కాబట్టి నేను అడుగుతున్నాను, చెప్పండి మీ అభిప్రాయం దీనిపైన.
ఏంటంటే ఇప్పుడు శకం, శాలివాహన శకం, కుషాన్ల శకము, అదేవిధంగా ఈ క్రీస్తు శకం అనేది అంటే క్రీస్తు పుట్టుకను ఆధారంగా చేసుకొని సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా లెక్కిస్తున్నారు కాబట్టి మనకు ఎన్ని శకాలు ఉన్నా కానీ క్రీస్తు శకాన్ని మనం అవలంబిస్తున్నాము.
అవలంబిస్తున్నాను.
అందుకొరకే ఈ మరి కొత్త సంవత్సర వేడుకలు అంటే పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది.
ఓకే,
ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ ఈ క్యాలెండర్ని మనం పరిగణలోకి తీసుకుంటున్నాం, ఫాలో అవుతున్నాం.
ఫాలో అవుతున్నాం.
తెలుగు క్యాలెండర్ ఉన్నాయి, తెలుగు సంవత్సరాలు ఉన్నాయి, అయినప్పటికీ మనం ఆంగ్ల సంవత్సరాలని ఫాలో అవుతున్నాం.
ఉన్నాయి.
అంటే ప్రపంచవ్యాప్తంగా ఫాలో అవుతున్నాం కాబట్టి అందులో మనం
మనం కూడా అప్డేట్ వర్షన్ తీసుకోవాలి కాబట్టి మనం ఇంకా బ్యాక్ వెళ్ళకుండా ఫ్రంట్ వెళ్ళాలి కాబట్టి దాన్ని మనం ఫాలో చేయలేకపోతున్నాం.
అవును అవును
సో ఇప్పుడు అంటే ఫ్యూచర్లో మనకు మన పాఠాల్లో చెప్పడం కానీ ఏమైనా మార్పులు జరుగుతాయంటారా
జరుగుతాయి. ఎందుకంటే హిందూ ధర్మరక్షణార్థం అప్పుడు మా ఫ్యూచర్లో చరిత్రలో చూసినట్టయితే మహారాష్ట్రలో గతంలో శివాజీ హిందూ ధర్మరక్షణార్థం హిందూ ధర్మాన్ని రక్షించడానికి కంకణం కట్టుకొని ఆయన ప్రాణత్యాగం చేసినటువంటి సందర్భం కూడా ఉంది.
గతంలో? ఓకే, ఉన్నది. అవునవును,
కాబట్టి ఇప్పుడు కూడా మరి ఈ హిందూ ధర్మ రక్షణార్థం విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ చాలా పాటుపడుతున్నాయి. అందులో మనం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
చెయ్యాలి ఖచ్చితంగా.
చేయాలి, ఖచ్చితంగా చేయాలి హిందూ ధర్మం.
సరే, ఇప్పుడు మీ స్కూల్ తరఫున మీ పిల్లలకు కానీ లేకపోతే మీ సహ టీచర్లకు కానీ మీరు న్యూ ఇయర్లో వాళ్ళకు ఎలాంటి గోల్స్ ఇవ్వాలనుకుంటున్నారు? మీరు ఎలాంటివి వాళ్ళకు సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు?
నేను విద్యార్థులకు చెప్పేది ఒకటే ఏంటంటే చదువు అనేది బాల్యంలోనే అది అభ్యసించేటానికి వీలవుతుంది. కాబట్టి చదువు మీద ప్రత్యేక దృష్టి పెట్టి మీడియా జోలికి పోకుండా, ఇప్పుడు ఈ రోజుల్లో చూసినట్టయితే మీడియా అంటే టీవీలు కానీ మొబైల్ ఫోన్లు కానీ బాగా వ్యసనానికి గురవుతారు పిల్లలు.
అవును.
వీటికి దూరంగా ఉంటూ కేవలము చదివే పరమావధిగా ఉన్నట్టయితే ఫ్యూచర్లో వాళ్ళు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును అందుకుంటారు, ఉన్నత శిఖరాలు అధిరోహించగలుగుతారని నేను వాళ్ళకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, విద్యార్థులందరికీ కూడా.
Okay madam, thank you madam.
Okay. Okay. Thank you.
Okay bro, అయితే మనం పబ్లిక్ పల్స్ అని ఇవాళ ఒక వీడియో కండక్ట్ చేస్తున్నాము. సో new year celebrations ఏ విధంగా చేసుకున్నారు, లేకుంటే అసలు మనం చేసుకోవాలా వద్దా అనేది మెయిన్ టాపిక్. సో ఇప్పుడు మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మీరు 31st night celebration చేసుకున్నారా?
లేదు.
చేసుకోలేదు.
లేదు.
నిజం చెప్పండి.
నిజంగా చేసుకోలేదు.
నిజంగా చేసుకోలేదు.
చేసుకోలేదు.
వై అంటే మొత్తం చేసుకుంటుంది, మీరు ఒక్కరు ఎందుకు చేసుకోలేదు?
అంటే మాకు 31st అట్లా చేసుకోవాలని మాకు ఇంట్రెస్ట్ లేదు.
మీకు చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు అంటే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అంతా నిన్ను అప్డేట్ వెర్షన్లో లేడని అనుకోవచ్చు కదా.
ఓకే. అలా అని కాదు కదా, చేసుకుంటేనే అప్డేటెడ్ అని కాదు కదా.
అంటే ఇప్పుడు సపోజ్ మన ఫ్రెండ్ సర్కిల్ ఉంది, మన ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళంతా చేసుకున్నప్పుడు మనం ఒక్కళ్ళం చేసుకోకపోతే మనను కొంచెం తక్కువగా చూసే ఉంటాయి కదా.
ఆ రోజే చేసుకోవాలని ఈ రోజు చేసుకోవచ్చు కదా. అంటే ఇప్పుడు ఒకరోజు ఏదైనా పార్టీ కానీ ఏమైనా డ్యాన్స్ కానీ చేసినామంటే ఆ రోజే new year కాదు కదా. ఒక 2 రోజుల ముందు చేసుకున్నా అది new year అవుతుంది కదా.
అంటే సో మెయిన్గా నా క్వశ్చన్ ఏంటి అంటే, మనం అసలు new year చేసుకోవాలా వద్దా? మన హిందూ సాంప్రదాయంలో మనం కొత్త సంవత్సరం వేడుకలు చేసుకోవాలా అవసరం లేదా? అది నా మెయిన్ క్వశ్చన్.
నా తెలిసిన ప్రకారం అవసరం లేదు.
అవసరం లేదు. Yes, good. So మీ ఫ్రెండ్స్ ఏమంటారు?
మా ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ మేమందరం కలిసి ఇక్కడ గుడికి వచ్చాము.
ఓకే, మీరైతే అలాంటి సెలబ్రేషన్ చేసుకోకుండా మీ ఫ్రెండ్స్తో కలిసి టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి వచ్చారు.
జేఎన్టీ నుంచి వచ్చాము.
జేఎన్టీయూ నుంచి మీరు celebrations కోసమే వచ్చారు. అంటే celebrations కాదు, మన హిందూ సాంప్రదాయంలో ఒక టెంపుల్ దర్శనానికి అయితే రావడం జరిగింది.
కాదు, ఓన్లీ గుడి. నెక్స్ట్ vemulawada పోతున్నాం, దాంట్లో కొండగట్టు పోతాం. పోయి ఇంకా కాలేజీకి వెళ్తాం.
ఓకే, 2024లో మీరు ఏమైనా కోల్పోవడం జరిగిందా?
అలా ఏం లేదు. జాబ్ ఒకటి మిగిలింది ఈ సంవత్సరం, ఆ జాబ్ కొట్టాలి.
కోల్పోయినది ఏమైనా కోల్పోవడం జరిగిందా మీ లైఫ్లో? పర్సనల్గా ఏమైనా కోల్పోయారా?
ఏం లేదు.
ఎలాంటివి కోల్పోయారు? అస్సలే లవ్ లేదు, ఓన్లీ చదువు మీద శ్రద్ధ.
లేదు. అంతే అంతే.
ఖచ్చితంగా ర్యాంక్ వస్తుందంటారా?
ర్యాంక్ అవసరం లేదు, జాబ్ రావాలి.
జాబ్ అంటే ఇప్పుడు మీ గోల్ అదే, 2025లో మీ గోల్ అయితే జాబే ఖచ్చితంగా వస్తుందంటారా?
సాఫ్ట్వేర్. అంతే, ఖచ్చితంగా పక్కా వస్తుందని నమ్ముతున్నా.
ఓకే
ఆ శివుని ఆశీస్సులతో పక్కా వస్తుంది.
ఓకే, thank you. ఏం పేరు బ్రో?
హరిశంకర్.
హరిశంకర్. ఓకే, అయితే మీరంతా కలిసి 2024 సెలబ్రేట్ జరుపుకోలేదు. మన వాట్సాప్లో కానీ స్టేటస్లో కానీ వచ్చిన విషయాల్ని చాలా బాగా పాటించి మీరు మాత్రం పెట్టుకోవడం జరగలేదు, అంతే కదా?
నేను జరుపుకోలేదు అని చెప్పలేము. అంటే ఆ మూమెంట్ అందరు వైబ్లో ఉన్నారు కాబట్టి మేము కూడా వైబ్లో ఉన్నాం అంతే.
మీరు కూడా వైబ్లో ఉన్నారు. సో
అది ఎలా అంటే మేము డ్యాన్స్ చేస్తూ ఆనందించాం అంతే.
అంటే ఇప్పుడు మనం ఈ విధంగా ఇప్పుడు మనం జనాల్లో ఉత్సాహం ఉత్తేజం తేవడం కరెక్టే అంటారా?
అవును.
ఇదే మన హిందూ ధర్మం కోసం నువ్వు అదే ఆంగ్ల సంవత్సరాది జరుపుకోవద్దు, మన ఉగాదే జరుపుకోవాలని చెప్పి ఇప్పుడు చాలా స్టేటస్లో పెడుతున్నారు కదా. మొన్న అంతకుముందు లేదు, ఇప్పుడు ఈ 2 yearsలో ఎక్కువగా అయింది. ఇది కరెక్టే అంటావా?
అంటే ఆంగ్లం అది మనం హిందూ మనం జరుపుకోవద్దన్న అలాంటిది ఏం లేదు. అందరూ జరుపుకుంటారు కాబట్టి అందులో మనం కూడా జరుపుకోవాలి. అలాగని మనం మన కల్చర్ని ఉద్దేశిస్తూ మనం కొత్త ఏమన్నా వస్తే మనం కొత్త బట్టలు వేసుకొని దేవుని సందర్శించుకొని భగవంతునికి దగ్గరగా ఉండడానికి చూస్తాం కదా. సో మన వేలో మనం సెలబ్రేట్ చేసుకుందాం, కొత్తదాన్ని స్వాగతిద్దాం, కానీ మన వేలో మనం సెలబ్రేట్ చేసుకుందాం.
సార్
అది
అంటే బయట ఇప్పుడు ఫ్యూచర్లో మొత్తానికి అసలు ఈ ఆంగ్ల సంవత్సరం అదే ఈ హ్యాపీ new year అనే సెలబ్రేషనే లేకుండా పోతుంది అని చాలామంది అంటున్నారు మన హిందూ వాదులు. దానిపైన నీ అభిప్రాయం ఒక జేఎన్టీలో చదివే ఒక స్టూడెంట్గా చెప్పు.
లోపల ఉన్న కప్పకి ఏం కనబడుతుంది, బయటకు చూస్తే అన్ని కనబడతాయి. అంటే ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇప్పుడు మనది మనం అనుకొని సెలబ్రేట్ చేసుకోలేమంటే all over world celebrate చేసుకుంటారు,
ఆల్ ఓవర్ వరల్డ్ సెలబ్రేట్ చేసుకుంటారు, ఇంక్లూడ్ ఇండియా కూడా, మన హిందూస్ కూడా
చేసుకుంటారు ఇండియా కూడా, హిందూస్ కూడా. అది సెలబ్రేట్ చేసుకోవడంలో తప్పేం లేదన్న నా ఫీలింగ్. అంటే మనం 31వ తారీఖు నాడు 12 గంటల వరకు తాగి తందనాలు ఆడడానికి బదులు కొత్త సంవత్సరం కొత్తగా చేంజ్ అవుదాం, కొత్త దాన్ని స్వాగతిద్దాం, మన ధర్మం ఏంది పాటిద్దాం
పాటిద్దాం, మన ధర్మాలు మనం పాటిద్దాం.
అంతే.
Okay bro, thank you. కొత్త సంవత్సరంలో మీరు ఎలాంటి ప్లాన్స్తో ఉన్నారు? అంటే మెయిన్గా నేను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, ఈ నూతన సంవత్సరాన్ని మనం జరుపుకుంటున్నాం కదా, మీరు నైట్ 31 జరుపుకున్నారా?
అవునండి. ఆ! అంటే మామూలుగా జరుపుకున్నాం ఆఫీస్‌లో.
ఆఫీస్లో జరుపుకున్నారు.
ఆ!
అంటే ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో ఒకటి స్క్రోల్ అవుతుంది, ఏంటి అంటే మనం హ్యాపీ new year అనేది జరుపుకోవద్దు, మన హిందూ ఆంగ్ల సంవత్సరం మన నూతన ఉగాదియే నూతన సంవత్సరాదిగా మనం జరుపుకోవాలి.
హ్మ్. అది ఆంగ్ల సంవత్సరం అంటున్నావు. హ్మ్. ఏంటంటే ఇప్పుడు
సో మీరు దానిపైన మీ అభిప్రాయం ఏంటి? అసలు ఆ విధంగా మనం జరుపుకోవచ్చా లేదా?
మనం తెలుగోళ్ళు కాబట్టి ఉగాది పండగే మనకి తెలుగు కొత్త సంవత్సరం. అది ఆంగ్ల ఏంటంటే ఫస్ట్ నుంచి మనం ఆంగ్ల సంవత్సరానికి అలవాటయిపోయినాం.
అలవాటే ఫస్ట్ నుంచి.
హ్మ్.
ఓకే,
హ్మ్. దాన్ని కొత్త ఇయర్ సంవత్సరంగా అనుకుంటున్నారు. కానీ మన తెలుగు సంవత్సరం ప్రకారం అయితే ఉగాదియే మన కొత్త పండగ. సో, పండగ అండ్ కొత్త సంవత్సరంగా స్టార్ట్ చేసుకోవాలి.
కొత్త పండుగ. ఓకే,
హ్మ్.
సో మీకు ఇప్పుడు 2024లో ఏమైనా మిస్ అయ్యారా?
ఏం చాలా హ్యాపీగా జరిగింది మాకైతే.
2024లో అసలు ఏం మిస్ అవ్వలేదు మీ పర్సనల్ లైఫ్లో?
పర్సనల్ లైఫ్‌లో ఏం మిస్ అవ్వలే కానీ వర్క్ లైఫ్‌లో కొద్దిగా టెన్షన్స్, ప్రెషర్స్.
2025లో మీ గోల్ ఏంటి?
2025.
మ్యారేజ్ చేసుకున్నాం.
మ్యారేజ్ చేసుకోవాలి. అంటే మంచి పొజిషన్లో రావాలి.
మ్యారేజ్ అవ్వలేదా ఇంకా మీకు?
అవ్వదండి.
పొజిషన్.
అంటే మ్యారేజ్ చేసుకునే ప్లాన్లో ఉన్నదా?
ఆ! చూస్తున్నారు ఇంట్లో వాళ్ళు.
ఎంత కట్నం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఏం లేదండి.
అసలు కట్నమే వద్దా మీకు?
ఆ! వద్దండి.
రియల్గా చెప్పండి, ఫేక్ కాదు, రియల్గా చెప్పండి.
రియల్ అండి. రియల్‌గా, రియల్‌గా.
అసలు కట్నమే వద్దు మీకు, ఫ్రీగా చేసుకుంటారు.
వద్దు.
అమ్మాయి మంచి వ్యక్తిత్వం ఉండాలి.
హ్మ్. అమ్మాయి మంచిగా చదువుకున్న అమ్మాయి అయితే చాలు.
క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అమ్మాయికి?
అమ్మాయి ఏం లేదు. ఒక ఎడ్యుకేషన్ సంబంధించి ఉంటే చాలు.
అమ్మాయి
ఉంటే చాలు, ఇంకెలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు.
హ్మ్.
అందంగా ఉండాల్సిన పని లేదా?
మనకు కావాల్సిన క్యారెక్టరు అది.
ఓకే, మనకు మెయిన్ క్యారెక్టర్ ముఖ్యం, అందంతో పని లేదు, పని లేదు.
హ్మ్. పర్లేదు.
మీరైతే ఇప్పుడు స్టిల్ వర్జినే అంటారు, అంటే పెళ్ళి కాలేదంటారు, మ్యారేజ్ అవ్వలేదు అంటారు. మీకు మ్యారేజ్ అవ్వలేదు మీకు.
మ్యారేజ్ అవ్వలేదు. ఇగో తను కూడా మ్యారేజ్ కోసం సర్చింగ్.
ఇప్పుడు మీ ముగ్గురులో ఎవరికి కూడా మ్యారేజ్ అవ్వలేదు.
మ్యారేజ్ అవ్వలేదు.
స్టిల్ బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేస్తుంది.
మీరు ఇప్పుడు సెర్చింగ్లో ఉన్నారు బ్యాచిలర్ లైఫ్లో. 2025లో మీకు ఇది ఒకటే గోల్ ఉందంటారు, ఇంకా వేరే ప్లాన్ ఏం లేదంటారు.
అంటే మంచిగా పొజిషన్ కోసం జాబ్.
మంచి పొజిషన్ వెళ్ళాలి.
మంచి పొజిషన్ కోసము ప్రయత్నం అయితే
అంటే గవర్నమెంట్ జాబ్స్ కోసం గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ప్రైవేట్లో చేస్తున్నారు, కానీ మీరు ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్ కోసం అయితే ప్రయత్నం చేస్తున్నారు.
అవునండి.
సో మీరు ఈ నూతన సంవత్సరాన్ని ఈ టెంపుల్ పైన జరుపుకున్నారు.
అంటే ఇప్పుడు మేము ఇక్కడ vemulawada ఇక్కడ నుంచి
అవును, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకున్నాము.
జర్నీ స్టార్ట్ అయిపోయింది.
మంచిగా జరగాలని చెప్పి జర్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకున్నాము.
నువ్వు వదిలేసేయ్.
మిస్ అయినా అని చెప్పి
అయితే ఈ 2024లో మీరు మీ లైఫ్లో పర్సనల్గా మిస్ అయిన పర్సన్ ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా మీరు మెమొరీగా మా ఛానల్ తరఫున ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేము మా ఫ్యామిలీని మిస్ అయినట్టే, ఎందుకంటే మేము ఇక్కడ వచ్చి జాబ్ చేసుకున్నాం. మా పేరెంట్స్ ఏపీలో ఉంటారు.
ఓకే,
సో వాళ్ళను డైలీ మేము మిస్ అవుతున్నట్టే.
క్యాస్ట్ అమ్మాయి కోసం ట్రై చేస్తుండు. ఎవరు ఉంటే చెప్పండి.
ఓకే.
రెడ్డిస్ పిల్ల మంచి.
రెడ్డిస్లో అమ్మాయిలు
అరే మళ్ళీ యూట్యూబ్ లో హల్చల్ అవుతుంది.
ఆగు, ఏం కాదు, కానీ చెప్పని.
లేదు, రెడ్డిస్లో అమ్మాయిలు దొరకదంటారు, నిజమేనా? రెడ్డిస్లో అమ్మాయిలు తక్కువగా ఉన్నారు అంటున్నారు.
అదేం లేదు. తక్కువ ఉన్నారు. మాది చౌదరీస్.
ఓకే, రెడ్డిస్లో మాత్రం మీ సైడ్ ఇంకా no కామెంట్సా?
No comment, no comments,
ఎవరైనా ఉంటే చెప్పండి.
no comments.
ఓకే,
రెడ్డిస్ లో ఎవరైనా మంచి అమ్మాయి అంటే మనోడికి.
మీ 2024లో మీ హ్యాపీ మూమెంట్ ఏంటి?
నాకు ఎవ్రీడే హ్యాపీగానే ఉంది.
ఎవ్రీడే హ్యాపీగా ఖచ్చితంగా.
Colourful life.
But ఏంటంటే లైఫ్లో కొంచెం అంటే ఆఫీస్లో కొంచెం స్ట్రెస్,
మరి సోషల్ మీడియాలో చాలా మంది సాడ్ స్టేటస్కే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, దానిపైన?
అది డిపెండ్ ఆన్ the వాళ్ళ ఏమంటారు
Mood, depend on the mood,
Depend person.
అంతే.
Depend on person.
depend on the వాళ్ళ మూడ్. సో సోషల్ మీడియాలో వచ్చేవాడిని నిజం అనుకుంటున్నారా?
సో అందరు అలానే ఉంటారు.
సోషల్ మీడియాలో వచ్చేవాడిని
కొన్ని ఫేక్ అయి ఉండొచ్చు, కొన్ని రియల్గా ఉండొచ్చు, ఫేక్గా ఉండొచ్చు.
రియల్గా ఉండొచ్చు, కొన్ని ఫేక్ అయి ఉండొచ్చు.
బట్
మా టీవీ పరంగా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
లేదండి, అంతే.
టెంపుల్ పరంగా.
టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి.
ఇక్కడ చెప్పు, vemulawada.
ఓకే ఓకే
నేనైతే ఫస్ట్ టైం చూడము. నేను మామూలుగా సింపుల్గా ఉంటుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశా. మా ఫ్రెండ్స్ తీసుకుని రావడం వల్ల వచ్చా ఇక్కడికి.
ఓకే, అద్భుతంగా ఉందండి.
చాలా అద్భుతంగా ఉందండి.
ఓకే, Thank you అండి.
వ్యూస్ చాలా బాగుంది.
Okay, thank you. మేమైతే మా nampelly gutta మీద ఈరోజు అయితే public talk అని ఒక వీడియో చేశాము. ఆ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటో మీరు వీడియోలో పూర్తిగా చూశారు. సో మీ అభిప్రాయాల్ని కూడా మేము అడిగిన క్వశ్చన్స్ మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పొచ్చు. కామెంట్లో మీ అభిప్రాయాల్ని కూడా చెప్పండి. సో ఈరోజు వీడియో అయితే ఇదే అండి. So please subscribe my channel.
VMD vlogs.